భయ్యా జరుగు. సారీ అన్న. వెనకరా వెనకరా అట్లానే రా, వెనకరా అట్లానే అట్లా వెనకరా వెనక పో వెనక పో వెనక పో.
గుర్తు కమలం గుర్తు, గుద్దుడు గుద్దితే బ్రహ్మాండమైన ఫలితాలు రావాలి. ఇట్లాంటి ఈవీఎంలు ఉంటాయి, మూడు వరుసగా ఉంటాయి, కన్ఫ్యూజ్ కావద్దు. ఈ మిషన్లు ఒకటి రెండు మూడు వరుసగా ఉంటాయి, ఒక్కటో దాని మీద ఒక్కటో గుర్తు. దీవిస్తున్నారా? కమలం పువ్వుకు ఓటేస్తున్నారా? పార్లమెంటుకు పంపుతున్నారా? ఎస్, మీ ఆశీర్వాదంతో గెలిచి మా అవ్వలు అడిగే బొడ్రాయిని కంప్లీట్ చేసి, బస్టాండ్ను కంప్లీట్ చేసి, రైల్వే స్టేషన్ పునరుద్ధరణ చేసి, కావలసిన రైళ్లను ఆపుకొని హసన్పర్తికి అన్ని విధాలుగా అండగా ఉంటానని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. ఇంకా మోసపోదామా, గోసపడదామా? దయచేసి మా రైతన్నలారా, మహిళలారా, యువకులారా, మరి మా నిరుద్యోగ భృతి అన్నాడు రాలే, మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చెయ్యాలి. ఈరోజు ఒక్కడు మాత్రం ఫ్రీ చేసిండమ్మా, ఫ్రీ బస్ అన్నాడు, అందరు బస్ ఎక్కిలు పంచాయతీలు పెట్టుకుంటారు. మా ఆటో తమ్ముళ్ళేమో ఆగమైపోయింది. ఇవాళ మా ఆటో తమ్ముళ్ళని ఆదుకునేది రేపు భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. గారి కోసం మనం ఏ విధంగా ముందుకు పోతున్నామో దాంట్లో నేను ఒక భాగస్వామిగా వచ్చాను, మీ బిడ్డగా వచ్చాను, ఈ పార్లమెంటు అభ్యర్థిగా వచ్చాను. నా పనితనం మీకు తెలుసు, నా విశ్వాసం మీకు తెలుసు, నా నాయకత్వం మీకు తెలుసు, నా మంచి చెడేందో మీకు తెలుసు. కాబట్టి మీరు నిండు మనసుతో ఆశీర్వదించాలని మీకు చేతులెత్తి నేను నమస్కరిస్తున్నా. ఒక విధంగా అధికారంలోకి వచ్చారో మీకు తెలుసు. అయినా మీ బిడ్డడు గెలిచే దమ్మున్నా ధైర్యమున్నా నాయకుడు. కానీ కొంతమంది కుట్రదారులు విత్ ఇన్ పార్టీలో కడియం శ్రీహరి లాంటి వాడు ఆరూరి రమేష్ గెలిస్తే మళ్ళీ మంత్రిగా పోటీ అవుతాడని అసమ్మతి సృష్టించి ఏమి డ్రామాలు చేశారో హసన్పర్తి ప్రజలందరికీ తెలుసు. ఉన్న ఈ హసన్పర్తి ఎన్ని విధాలుగా అభివృద్ధి చేసినామో మీ కళ్ళ ముందు ఉన్నాయి. గతంలో ఎట్లా ఉండే మన ఊరు ఈ రోజు ఎట్లా అయింది, మన హసన్పర్తి పెద్ద చెరువు ఎట్లా ఉండే ఈ రోజు ఎట్లా అయింది, మా ఎల్లమ్మ గుడి, మా మా ముదిరాజుల గుడి, మరి ఏ ఆలయమైనా ఇక్కడ గజస్తంభం కానీ ఏ గుడి అయినా ఏ బడైనా మీ బిడ్డడు మీ మధ్యలో ఉన్నాడు. అలాంటి నాయకుడు కావాలి అని ఈరోజు దేశం కోరుకుంటుంది, ప్రజలు కోరుకుంటున్నారు. ఒక పెద్దన్నగా ఉన్న మోడీ గారు భారతదేశానికి ప్రధాని కావాలని ప్రపంచ దేశాలు కోరుకుంటున్నారు. ఈ నెల ప్రతి వ్యక్తికి ఆరు కిలోల బియ్యం ఇచ్చే నాయకుడు మోడీ. మోడీ. వర్ధన్నపేట నియోజకవర్గంలోని హసన్పర్తి పూర్వ హసన్పర్తి మండల కేంద్రంలో ఒక సమావేశం ఏర్పాటు చేయాలి. మీ బిడ్డ ఆరూరి రమేష్ పది సంవత్సరాలు మీకు చేసిన సేవ వివరించాలి, మొన్న జరిగిన రాజకీయ పరిణామాలు వివరించాలని మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.
తండ్రి నరేంద్ర మోడీ గారి యొక్క బలపరిచి మీ మీ ఇబ్బంది, మీ ఆవేదన, మీ కోపం అంత అర్థమైంది. మీ మీ.
ఇక్కడ ఉన్నటువంటి మా మాదిగలకు రావాల్సినటువంటి అవకాశాలన్నింటినీ కూడా గత నలభై సంవత్సరాలుగా శ్రీహరి గారు సమస్య ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతారని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక బీసీ బిడ్డ కాబట్టి.
ఈనాటి రోడ్ షో కార్యక్రమానికి విచ్చేసిన.
ఈ విషయం తెలుసు. ముఖ్యంగా గత నాలుగు సంవత్సరాలుగా, రాబోయే అదే సంవత్సరాలుగా మనకు ఉచితం ఎంత పెరిగినా అన్ని వేల కోట్ల సబ్సిడీ భరిస్తూ పది సంవత్సరాలకున్న క్రితం ఉన్నటువంటి ఎరువుల ధరలు.